రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత స్వచ్ఛాంధ్రప్రదేశ్, స్వచ్ఛ శ్రీకాకుళం సాధనకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని, అందులో భాగంగా శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ ను ఒక మోడల్ కార్పొరేషన్ గా తయారు చేస్తున్నామని శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ పివివిఎస్ ప్రసాద్ చెప్పారు. ప్రతి నెల మూడవ శనివారంలో నిర్వహించే స్వచ్ఛ శ్రీకాకుళం, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా గొంటివీధి పరిధిలో స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్తున్నామని అన్నారు. గొంటువీధి సచివాలయం పరిధిలో మెప్మా కార్యాలయ పరిసరాలను శుభ్రం చేశారు. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసేందుకు ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ సైట్లో ఆహ్లాదకరమైన పార్కును, విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడే విధంగా రీడింగ్ రూము, చిన్నపిల్లలు ఆడుకోవటానికి, పెద్దలకు నడక కోసం ఏర్పాటు చేయమని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్కి ఇంతకు ముందు కోరడమైందని రమణమాదిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర T D P general secretary, S C cell విభాగం మరియు పదహారవ డివిజన్ ఇన్ఛార్జ్ మాదిగ రమణ, శ్రీకాకుళం మున్సిపల్ సిబ్బంది, తెలుగుదేశం కార్యకర్తలు కొర్లకోట కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదినంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఆ, చంద్రబాబు నాయుడు గారు క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టేవారు. ప్రతి శనివారం కూడాను ఎక్కడైతే ఫైల్స్ కానీ లేకపోతే ఊర్లో కానీ చెత్త చెదారం ఏమున్నా సరే మీరు జాగ్రత్తగా తీసేసి పక్క పెట్టి అన్ని శుభ్రంగా ఉంచుకొని మీరు ఆరోగ్యంగా ఉండాలన్న ఒక స్లోగన్తో ఆ కార్యక్రమాలను ముందర తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఏదైతే పేరు మారింది తప్ప కార్యక్రమం మాత్రం ఒకటే. ఆ కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు చేసుకుని వెళ్తున్నాం. అయితే ఇలాంటి పార్కులు ఏవైతే ఉన్నాయో శ్రీకాకుళం మున్సిపల్ ఏరియాలో, గతంలో ఆ, స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారి తాలూకా ఆ, ఆలోచనతో వచ్చాం. ఆ రోజు ఈ పార్కులన్నీ కూడాను, రిజర్వ్ సైట్లన్నీ కూడా కబ్జాలు అయిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు ఆయన రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ల ద్వారా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం ద్వారా ఆ రోజు తీసుకున్న నిర్ణయం బట్టి ఇవన్నీ కూడా కాంపౌండ్ వాళ్ళు ఈరోజు వెలిచాయని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఆ, ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ప్రతి నెల మూడో శనివారం నాడు సాస స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం నాడు జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల ఈరోజు ఈ సాసా ప్రోగ్రాంలో మనం ఈ గొంటువీధి సచివాలయం పరిధిలో ఉండే పార్క్ని క్లీన్ చేయడానికి ఇక్కడ మున్సిపల్ సిబ్బంది, ఆ, ఇన్ఛార్జెస్, ఇక్కడ లోకల్ పబ్లిక్, ఎస్హెచ్జి ఉమెన్, మెప్మా సిబ్బంది అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఈ పార్క్ అంతటిని క్లీన్ చేయడం జరుగుతుంది. అంటే ప్రతి నెల మూడో శనివారం నాడు ప్రతి సచివాలయం పరిధిలో కూడా ఆ, ఒక్కొక్క వారంలో ఒక్కొక్క థీమ్ అనేది ఉంటుంది. ఈసారి మనకి ఈ వేస్ట్ థీమ్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా టోటల్గా ఉండే నలభై ఎనిమిది సచివాలయాల పరిధిలో ప్రతి సచివాలయంలో కూడా లోకల్ పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసి ఏదో ఒక ఒక పబ్లిక్ ప్లేస్ని క్లీన్నెస్ చేయడం అనేది ప్రోగ్రాం పెట్టుకున్నాం.